మీన రాశి వారికి నవంబర్ 17, 18, 19 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒక స్త్రీ కారణంగా మీకు విపరీతమైన అదృష్టం అనేది పట్టబోతుంది. ఆమె ఎవరో తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారండి. మీనరాశి వారి కంటే ఈ వీడియో పడింది అంటే కనుక మీరు అదృష్టంగా భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మీకు జరగబోతున్న నష్టాలు ఏంటి, ఆ నష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాలు ఏంటి, వాటిని దక్కించుకోవాలి అంటే ఎటువంటి ప్రయత్నం చేయాలి, ఏ స్త్రీ కారణంగా మీకు అదృష్టం కలగబోతుంది, ఆ స్త్రీ ఎవరు, ఇదంతా కూడా పూర్తిగా వివరించి చెప్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి మర్చిపోకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మీనరాశి వారి గురించి మనం ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతున్నది మాట్లాడుకుంటే గతం తాలూకా యొక్క కొన్ని చేదు జ్ఞాపకాలను తలుచుకొని బాధపడుతూ ఉంటున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం దానికంటే కూడా భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనే దాని గురించి కూడా తలుచుకొని భయపడిపోతూ ఉన్నారు. అంటే ఇటు ఆలోచన, గతం గురించి ఆలోచన, భవిష్యత్తు గురించి భయం, ఈ రెండు కలిసినప్పుడు ఆ యొక్క మనిషి మానసిక స్థితి అనేది ఎంత ఆందోళనకరంగా ఉంటుందో, ఎంత ఒత్తిడిగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీరు ముఖ్యంగా మీనరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, గతం అన్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కొన్ని చేదు జ్ఞాపకాలు ఉంటాయి, కొన్ని తీపి జ్ఞాపకాలు ఉంటాయి. అలా అని చెప్పి వాటిని వేటిని కూడా మనం మార్చలేము. జరిగిపోయిన సమయం అనేది మళ్ళీ మన కోసం వెనక్కి తిరిగి రాదు. ఆ సమయానికి వెళ్ళి మనం ఆ కాలంలో అయితే బ్రతకలేము. కాబట్టి గతం గతహ అని చెప్పి మర్చిపోండి. అదేవిధంగా భవిష్యత్తులోకి అంటే ఈరోజు జరుగుతూ ఉంటే రేపులోకి వెళ్ళి మనం జీవించలేం కదా. కాబట్టి రేపు ఏం జరుగుతుందా, ఎల్లుండి ఏం జరుగుతుందా, లేదా సంవత్సరం తర్వాత ఏం జరుగుతుందా, ఒక 10 ఏళ్ల తర్వాత నా జీవితం ఏంటి అని చెప్పి దీని గురించి కూడా ఆలోచించవద్దు. ఆలోచించడం వల్ల ఏది కూడా మారదు. ఒక గంట తర్వాత ఏం జరుగుతుందో కూడా మనం చెప్పలేము. అటువంటిది 10 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో అని భయపడితే అది మూర్ఖత్వమే అవుతుంది తప్ప దానివల్ల మీకు పైసా ఉపయోగం ఉండదు. అంతేకాకుండా ఎటువంటి లాభం కూడా మీకు జరగదు. కాబట్టి మీరు ముఖ్యంగా ప్రస్తుతం గురించి ఆలోచించండి. ప్రస్తుతం నేనేం చేస్తున్నాను, నేను ఎక్కడ ఉన్నాను, ఎవరితో మాట్లాడుతున్నాను, ఏం మాటలు మాట్లాడుతున్నాను, నన్ను నేను ఎలా సేఫ్గా చూసుకుంటున్నాను, నాకు ఈ పని చేయడం వల్ల కలిగే ఉపయోగం ఏంటి, ఇందులో నేను కరెక్ట్ చేస్తున్నానా, రైట్ చేస్తున్నానా, నా కోసం నేను ఏం చేసుకోగలుగుతున్నాను, ఇలా ప్రస్తుతం గురించి మాత్రమే ఆలోచించడం వల్ల మీనరాశి వారు చాలా వరకు కూడా కొంత బరువు అనేది తల మీద నుంచి దించితే ఎంత సంతోషంగా ఫీల్ అవుతారో అంత హ్యాపీనెస్ అనేది మీకు వచ్చేస్తుందన్నమాట. మనసులో ఎన్నో రకాలైన ఆలోచనలు అనేవి తిరుగుతూ ఉన్నప్పుడు ఏ పని మీద కూడా ఎవరూ కూడా శ్రద్ధ పెట్టలేరండి. కాబట్టి మీరు ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలను అనుభవించారు, ఎంతో నరక యాతనని చూశారు. వివాహం ముందు మీ జీవితం ఒక ఎత్తులా ఉంటే వివాహం తరువాత మీ జీవితం మరొక ఎత్తులాగా ఉంటుందన్నమాట. అంటే వివాహంతో పాటుగా మీ జీవితంలోకి కష్టాలు, నష్టాలు, దుఃఖాలు ఇటువంటివన్నీ కూడా ఒక్కొక్కటిగా అడుగు పెడుతూ వచ్చాయి. కాబట్టి ప్రతి సమస్యను కూడా ఫస్ట్లో భయపడినా కూడా వాటి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి మంచిగా ఉన్న మీ యొక్క మనసుని, అంటే ఆ యొక్క మనసు అప్పటి వరకు కూడా సున్నితంగా సెన్సిటివ్గా ఉండే మైండ్ సెట్ని కాస్త బలంగా దృఢంగా నేను ఏదైనా కూడా తట్టుకోగలి నిలబడగలను అన్న ఇదిలోకి వచ్చేసారనమాట. కాబట్టి ఏ కష్టం కూడా మిమ్మల్ని ఏమీ చేయలేకపోయింది. మీకు భగవంతుడు డబ్బులు ఇవ్వలేకపోవచ్చు, ధనం ఇవ్వలేకపోవచ్చు, ఆస్తులు అంతస్తులు ఇవ్వలేకపోవచ్చు, కానీ కొండంత ధైర్యాన్ని మాత్రం ఇచ్చారు అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకు ఇంత ధైర్యం అంటే కనుక మంచి వాళ్ళకి భగవంతుడు ఎప్పుడూ కూడా మంచే చేస్తారు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా కలలో కూడా ఎదుటి వారికి ఆపద కలిగించాలి, హాని చెయ్యాలి, వీరికి నష్టపరిచే విధంగా మన యొక్క ప్రవర్తన ఉండాలి అని చెప్పి ఏ రోజు కూడా అనుకొని ఎరగరు. అంతేకాకుండా మీకు అసలు ఎదుటి వారిని నొప్పించే విధంగా మాట్లాడటం కూడా చేతకాదనమాట. ఇంత మంచి మనసున్న వ్యక్తులకే కొన్ని కర్మలు అనేవి మీరు చేసుకున్న కర్మలైనా కావచ్చు, లేదా మీ పెద్దలు చేసిన కర్మలైనా కూడా కావచ్చు. కాబట్టి కొన్ని కర్మల ఆధారంగా అనుభవిస్తున్న బాధలే తప్ప మీరు పెద్దగా ఏ తప్పులు అయితే చేయలేదండి. కాబట్టి నేను బాధల కోసమే పుట్టానా, లేదంటే భగవంతుడు నా నుదుటిన అచ్చంగా బాధలు కష్టాలే రాశారా, అసలు నేను బ్రతకటం ఎందుకు అని చెప్పి ఒక్కొక్కసారి మీ మీద మీకే ఒక రకమైన విరక్తి భావన అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కాస్త ఆ భావన అంతా కూడా తీసి పక్కన పెట్టి పాజిటివ్గా ఆలోచించే ప్రయత్నం చేయండి. ఎవరి జీవితం కూడా వడ్డించిన విస్తరాకు కాదండి. మనం చూసేవందరిలో కూడా అనుకుంటూ ఉంటాము, వీరు ఇంత బాగున్నారు, ఇంత సంతోషంగా ఉన్నారు, వీరికి ఏం బాధలు లేవేమో, వీరు హ్యాపీగా ఉంటున్నారేమో అని చెప్పి. దూరపు కొండలు నునుపు అన్నట్లుగా చూసిన వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నట్లే లెక్క కాదు. కొంతమందికి డబ్బు ఉంటుందండి, ఆరోగ్యం ఉండదు. మరి కొంతమందికి ఆరోగ్యం ఉంటుంది కానీ డబ్బు ఉండదు. పూట పూట తెచ్చుకొని తినేవాడే మనశ్శాంతిగా గుడిసెలో హాయిగా నిద్రపోతున్నాడు. అదే పట్టు పరుపుల మీద ఏసీ రూముల్లో పడుకున్న వాడికి నైట్ అంతా కూడా నిద్ర ఉండదు. టేబుల్ మీద అన్ని రకాల విందు భోజనాలున్నా వారి యొక్క బాడీలో షుగర్ అనో బీపీ అనో ఏదో ఒక అనారోగ్య సమస్య ఉండి వారిని ఆ ఆహారం తిననీయకుండా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, మనకంటే కూడా పైన ఉన్న వాళ్ళని చూసి మనం ఎప్పుడూ కూడా బాధపడకూడదు. మనకంటే కింద ఉన్న వాళ్ళని చూసి పర్వాలేదు, భగవంతుడు వాళ్ళకంటే కూడా మమ్మల్ని కొంచెం బెటర్ పొజిషన్గానే ఉంచారు అన్న ఒక్క మాట తెలుసుకుంటే జీవితం ఎంతో సాఫీగా ముందుకెళ్ళిపోతుంది. భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో అన్నీ తెలుసండి. మీరు తట్టుకోగలరు కాబట్టే మీకు కష్టాలు ఇచ్చారు. కష్టాలు ఇచ్చారు, కష్టాలే జీవితం అని చెప్పి అనుకోవద్దు. కష్టాల వెనుకాలే సంతోషాలు కూడా వస్తాయి, ఆనందాలు కూడా వస్తాయి. కాబట్టి ఇదే జీవితం అని చెప్పి అస్సలు మీరు భయపడవద్దు, ఆందోళన కూడా చెందొద్దు. ఇక మీనరాశి వారికి గురుబలం అనేది చాలా పుష్కలంగా ఉంటుందండి. ఎందుకంటే వీరికి కొంచెం దాన గుణం ఎక్కువ, దయా గుణం ఎక్కువ. ఎదుటివారు ఆపదలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు అంటే కనుక కనీసం డబ్బుని వారికి ఇవ్వకపోయినా కూడా ఆ డబ్బు ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని అందించే ఓదార్పు మాటలు, ధైర్యం గల మాటలు ఇచ్చి వారికి ఆత్మ ధైర్యాన్ని, మనోధైర్యాన్ని, గుండె ధైర్యాన్ని పెంచుతారనమాట. వీరి మాటలు అనేవి ఎదుటి వారికి అంత ఊరటనిస్తాయి. వీరి సమస్యలు వీరికి ఎంత పెద్దగా కనిపించినప్పటికీ కూడాను ఆ సమస్యలతోటి ఎప్పటికప్పుడు కూడా పోరాడుతూ పోరాడుతూ విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఏదన్నా ఒక పని అనుకుంటే వాళ్ళకి వెంటనే అయిపోవాలన్నమాట. ఆ పని అయిపోయేంత వరకు కూడా నిద్రపోరు. పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆ యొక్క పనిని ఎంత స్పీడ్గా ఏ పద్ధతిలో ఏ దారిలో వెళ్తే ఆ పని అయిపోతుందా అని చెప్పి ఆలోచించుకొని ఆలోచించుకొని ఆ పనిని అయితే పూర్తి చేసేస్తారనమాట. ముఖ్యంగా మీనరాశి వారు కాస్తంత నిదానంగా ఉండండి. తొందరపాటు అనేది పనికిరాదు అన్ని విషయాలలో. ముఖ్యంగా ఎవరినైనా కానీ ఒక మాట అనేటప్పుడు కానీ, లేదంటే కనుక ఒకరిని మనం వేలెత్తి చూపించేటప్పుడు కానీ, లేదంటే కనుక నలుగురిలో మనం ఉన్నప్పుడు కానీ మనం ఎక్కువగా మాట్లాడేసేయకుండా అవతలి వారు ఏం చెప్తున్నారు, ఆ మాటల వెనుక ఉన్న అర్థం ఏంటి అని చెప్పి ఆలోచించుకొని మాట్లాడండి. ఎందుకంటే కనుక ఒక్కొక్కసారి మనం ఎదుటి వారికి చెప్పే మాటలు మంచి మాటలు అయినప్పటికీ కూడాను వారు మన మాటల్ని తప్పుగా అపార్థం చేసుకొని మన మాటలకి విలువ ఇవ్వకుండా, మన మాటలు లెక్క చేయకుండా వారు చేసే పనే వారు చేస్తూ వెళ్ళిపోయారు అనుకోండి, ఆ టైంలో మన మనస్సుకి కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి విలువ లేని చోట సైలెంట్గా ఉంటేనే బెటరు. విలువ ఇవ్వని వారి దగ్గరికి దూరంగా ఉంటేనే మంచిది. మనం పిలిస్తేనే ఎదుటివారితో పలకాలి, మనకి ఫోన్ చేస్తేనే మనం మాట్లాడాలి. అంతేకాకుండా ఒకరు మనల్ని ఏదైనా ఫంక్షన్కి కానీ పార్టీకి కానీ ఆహ్వానించినప్పుడు మనం వెళ్ళామా వచ్చామా అంతేకాని వారికి సలహాలు ఇవ్వడం, వారికి ఏదైనా తెలియని విషయాలు తెలపాలి అని చెప్పి చూడడం, ఇటువంటివి కూడా కొన్ని కొన్నిసార్లు మనకి మనసుకి బాధపడేటట్లుగా చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎదుటి వారి యొక్క విషయాలలో అంతగా జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా మీకు ఒక స్త్రీ కారణంగా అదృష్టం పట్టబోతుంది. ఆ స్త్రీ కూడా మీకు మీ యొక్క ఇంట్లో ఉన్న స్త్రీనే అయి ఉంటుంది. అంటే మీ యొక్క రక్త సంబంధమే అయి ఉంటుందన్నమాట. ఈ స్త్రీ మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీకు మంచి చేయాలి, మీకు ఎప్పుడూ కూడా కలిసి రావాలి, మీకు కష్టాలు లేకుండా చేయాలి, మీరు ఆనందంగా ఉండేలా చేయాలి, మీరు ఆరోగ్యంగా ఉండేలా చూడాలి అని చెప్పి ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటుందన్నమాట. తను మీ యొక్క రక్త సంబంధమే కావడం చేత తను మీకు అంత ప్రత్యేకతగా కనిపించకపోయినప్పటికీ కూడాను తన యొక్క ఆలోచన విధానం మీ యొక్క శ్రేయస్సును కోరేదే అయి ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఈ భూమి మీద మనకంటూ ఒకరు ఉన్నారు అని చెప్పి అనుకున్నప్పుడు మన మనస్సులో ఒక ధైర్యం అనేది వస్తుంది చూసారా? ఆ ధైర్యం అనేది మనిషికి సంతోషాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఆ యొక్క స్త్రీ అనేది మీకు ధైర్యంగా ఉంటుంది, మీ యొక్క మనసుకి సంతోషాన్ని అందిస్తూ ఉంటుంది. తన కారణంగా మీకు ఏ రోజు కూడా నష్టం అనేది జరగదు. తన కారణంగా మీకు లాభాలే తప్పితే, తనకు ఏదో ఒక రకంగా మీకు హెల్ప్ చేస్తూనే ఉంటుంది తప్పితే, తన కారణంగా ఎప్పుడూ కూడా మీరు నష్టపోయింది కానీ, బాధపడింది కానీ, ఆలోచించింది కానీ, ఇంకా ఏదైనా కానీ కష్టపడేది కానీ ఏది కూడా ఉండదు. కాబట్టి ఆ స్త్రీ మీకు విపరీతమైన అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఇది మీకు కొత్త సంవత్సరంలో జరుగుతుందన్నమాట. మీరు ఊహించిన అదృష్టం ఇది. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కళ అయితే మీకు నెరవేరబోతుంది. ఈ యొక్క వార్త విన్న తర్వాత చాలా సంతోషపడిపోతారు, చాలా సంబరపడిపోతారు. ఇది మాత్రం అక్షర సత్యం, కావాలంటే రాసి పెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఆ స్త్రీ మీ యొక్క రక్త సంబంధం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే మీనరాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ, విద్యారంగంలో ఉన్న వారికి కానీ, వైద్య రంగంలో ఉన్న వారికి కానీ, అందరికీ కూడా ఏ పని చేస్తున్నా కానీ కొంచెం కష్టమైతే ఉంటుంది.
మీరు అనుకున్నంత లాభాలైతే ఈ 3 రోజుల్లో మీకు చూడటం మాత్రం సాధ్యం కాదు. కొంచెం వెనకడుగు వేసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇదే శాశ్వతం అని చెప్పి అనుకోవద్దు. ఇది లైఫ్లో ఒక పార్ట్ అంతే. కాకపోతే ఇదే లైఫ్గా ఎప్పుడూ కూడా ఇలాగే నష్టాలు వస్తాయేమో, ఎప్పుడు వెనకడుగు వేయటమేమో అని చెప్పి అనుకోకండి. జస్ట్ ఈ కొన్ని రోజులు మాత్రమే కాస్తంత ఓర్పుగా ఉండండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్, కొంచెం గొడవలు పడుతున్న వాతావరణము, మనశ్శాంతి లేని వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాస్తంత ఎదుటివారు ఎన్నైనా అనుకోనివ్వండి, ఏమైనా జరగనివ్వండి, ఓర్పు పట్టడం అనేది ముఖ్యం మనిషికి. ఓర్పు అనేది మనకి ఇప్పుడు మగవారికైనా కానీ ఆడవారికైనా కానీ రక్షించే ఆయుధం ఏదన్నా ఉంది అంటే కనుక అది ఓర్పేనండి. కోపం ఎప్పుడైనా మనిషిని పతనం చేస్తుంది. కోపం వల్ల ఇంత ఉపయోగపడ్డారు వీళ్ళు అని చెప్పి ఎవరినన్నా చూపించండి. కాబట్టి కోపం మాత్రం అస్సలు తెచ్చుకోవద్దు. వీలైనంత ప్రశాంతంగా ఉండండి. మీ పనులు మీరు చేసుకోండి. ఎవరెంత గొడవలు పడుతున్నా, ఎంత తిట్టుకుంటున్నా, ఎంత కొట్టుకుంటున్నా, మిమ్మల్ని కనీసం ఒక మాట అంటున్నా కూడా పన్నెత్తి మాట అనొద్దు. ఇలా ఓర్పుగా ఉండి చూడండి, కుటుంబంలో చాలా ప్రశాంతత అనేది వస్తుందన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అండి. ఏం లేదు, ఈ యొక్క నవంబర్ ఎండింగ్కి మీ యొక్క మానసిక స్థితి అనేది కొంచెం నలిగినట్లుగా, కొంచెం బాధకి గురైనట్లుగా, కొంచెం దేని గురించో అతిగా ఆలోచిస్తున్నట్లుగా ఇట్లా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ టైంలోనే మీకు ఓర్పు అనేది అవసరం, కొంచెం ప్రశాంతత అవసరం, కొంచెం మనశ్శాంతిగా ఉంచడానికి ఉండటానికి ఏం ప్రయత్నాలు చేయాలో అవి చేస్తూ ఉండండి. ఎక్కువగా దైవాన్ని నమ్మండి. దైవాన్ని దర్శించుకోవడం కానీ, అప్పుడప్పుడు దేవాలయానికి వెళ్తూ ఉండడం కానీ, లేదంటే కనుక కాస్త కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం కానీ, ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండడం కానీ, ఇటువంటివి చేయడం వల్ల కొంచెం మానసిక ప్రశాంతత అనేది కలుగుతుందన్నమాట. ఇక ఈ 3 రోజుల్లో మీరు కొంచెం ఒక రోజు అయితే చిన్న చిన్న ప్రయాణాలు అయితే జరుగుతాయి. బంధుమిత్రులను కలుస్తూ ఉంటారు. బంధుమిత్రుల కలయిక మీకు ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, హ్యాపీగా ఉంటారు. ఎటువంటి సమస్యలు అయితే ఉండవన్నమాట. ప్రయాణాల వల్ల ఇబ్బందులు ఏవి కూడా కలగవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావన్నమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉందండి. ఈ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం మీరేం చేస్తారు అంటే కనుక, ఇప్పుడు మనకి ఎటు 20వ తారీఖు అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య రోజు గుర్తు పెట్టుకొని ఎర్రనీళ్ళు తిప్పివేసుకోండి. అంతేకాకుండా ఇంటికి కూడా ఒక బూడిద గుమ్మడికాయని కట్టండి. సాయంత్రం పూట అందరూ నిద్రపోయిన తర్వాత ఎవ్వరూ చూడకుండా ఉన్నప్పుడు ఒక బూడిద గుమ్మడికాయకి చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసేసి ఆ గుమ్మడికాయ మీద హారతి కర్పూరం బిళ్ళను వెలిగించి ఇంటికి 3 సార్లు ఎడం చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి ఆ గుమ్మడికాయని పగల కొట్టేసేయండి. శాంతం బయట దీనివల్ల ఇంటికున్న నరదిష్టి కూడా చాలా వరకు కూడా తొలగిపోతుందన్నమాట. ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. కుదిరినప్పుడల్లా కూడా గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి, గోమాతకు పూజ చేసుకుంటూ ఉండండి. గోమాత సేవ, గోమాత పూజ అనేది చాలా రకాల సమస్యల నుంచి బయటపడేస్తుందండి మిమ్మల్ని. మీకు శని దోషమున్నా, ఏలినాటి శని దోషమున్నా, అర్ధాష్టమ శని దోషమున్నా, రాహు కుజ దోషాలు ఉన్నా, ఎటువంటి గ్రహాలు మీకు అనుకూలించకపోయినా కానీ శుక్రబలం పెరుగుతుంది, గురుబలం పెరుగుతుంది. అంతేకాకుండా శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. పడుతున్న బాధల నుంచి విముక్తి లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. కాబట్టి గోమాత సేవ అనేది మీకు చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది. ఏమీ లేదు, గోమాత బయట మనకి తిరుగుతూ ఉంటాయి కదండి, అవి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు కాస్త వాటికి నీళ్లు పెట్టడము, కాస్త నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దానికి ఇష్టమైన ఆహారము, ఇది దోసకాయో లేదంటే ఏదన్నా పండ్లో, అరటి పండ్లో, లేకపోతే ఏదన్నా దోస పండ్లో, లేదంటే కనుక పచ్చిగడ్డో, లేకపోతే కనుక నానపెట్టిన పెసలను బెల్లంతో కలిపి తినిపించడము, ఉలవలను బెల్లంతో కలిపి తినిపించడము, ఇలా చేస్తూ ఉంటే కనుక గోమాతలో 33,000 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. దాంతో పాటుగా మీకు ఆ దేవతల యొక్క అనుగ్రహం కూడా కలిగి ఎటువంటి కర్మ దోషాలైనా కానీ పటాపంచలైపోతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంత అద్భుతంగా పనిచేస్తుందన్నమాట గోమాత సేవ మీకు. అంతేకాకుండా ఇప్పుడు మనకి కార్తీక మాసం ఇంకా టైం ఉంది పూర్తవడానికి. ఈ యొక్క కార్తీక మాసంలో రేపు సోమవారం వచ్చే లాస్ట్ సోమవారం కానీ లేదంటే కనుక తర్వాత రోజైనా కానీ ఒకరోజు శివునికి అర్చన చేయించండి. అర్చన చేయించడం వల్ల కూడా మీకున్నటువంటి సమస్యలు చాలా వరకు కూడా క్లియర్ అయిపోతాయి. మేము ఈ సమస్యలతో బాధపడుతున్నాం, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి, మాకు ఏ యొక్క సమస్య వచ్చినా అది పూర్తి అవ్వట్లేదు, ప్రతిసారి ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంది, వేధిస్తూనే ఉంది, చేతిలో డబ్బులు నిలబడటం లేదు అని చెప్పి ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా. ఇలా ఈ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం శివునికి అర్చన చేయించుకోవడం. కాబట్టి ఒకరోజు శివార్చన చేసుకునే ప్రయత్నం చేయండి, చాలా వరకు కూడా మీకు ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి ఇటువంటి ముఖ్యమైన పనులు చేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవు నేతితోటి దీపారాధన చేస్తూ ఉండడం, ఈ కార్తీక మాసంలోనే ఒక ఇద్దరికైనా కానీ అన్నదానం చేస్తూ ఉండడం. ఇద్దరికి ఏం లేదు, బయట భోజనం ప్యాకెట్లు ఉంటాయి కదండి, వైట్ రైస్, కాస్త 4-5 కూరలు, పప్పు అని, ఒక ఫ్రై అని చెప్పి, ఒక చట్నీ అని చెప్పి, కాస్త పెరుగు అని చెప్పి, సాంబార్ అని చెప్పి, ఇలా ఏదో ఒకటి వైట్ రైస్. బయట భిక్షాటకులు ఉంటారుగా, ఒక ఐదుగురికో లేదంటే ఒక ముగ్గురికైనా కానీ, కనీసం ఇద్దరికైనా కానీ భోజనాన్ని పెట్టించే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా ఎన్నో రకాలైన సమస్యలు తొలగిపోతాయండి. మనకు ఉన్న ప్రతి కష్టానికి కూడా పరిష్కారం ఈ భూమి మీదే ఉంది. అవి ఏ పరిష్కారం, ఏ పరిహారం చేయడం వల్ల ఏ సమస్య నుంచి మనం బయటపడవచ్చు అనేది తెలుసుకొని కనుక మీరు చేసినట్లయితే జీవితం అనేది ఆనందమయమవుతుందన్నమాట. మనశ్శాంతిగా ఉండండి, టెన్షన్ వద్దు, స్ట్రెస్ వద్దు, మీ గురించి మీరు ఆలోచించుకోండి, టైంకి తినండి, టైంకి పడుకోండి, హ్యాపీగా ఉండండి, అంతా కూడా సర్దుకుంటుంది. అర్థమైంది కదండి? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇవి మీ జీవితంలో జరిగినవా లేదా అనేది కూడా జరిగితే ఎస్ 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.